హాయ్ అండి, నమస్తే. Welcome to Parvathi's kitchen. ఇవాల్టి వీడియోలో మనం కరకరలాడే karapusa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా శనగపప్పు బియ్యం కొలతలు చూద్దాం.
karapusa కోసం బియ్యము శనగపప్పు కొలత మూడు బియ్యం పోయాలి. ఈ బియ్యము అర కేజీ బియ్యం, ఈ అర కేజీ బియ్యము అర కేజీ పప్పు తీసుకున్నాం. కేజీ అయితే కేజీ తీసుకోవాలి. ఇవి కూడా మిల్లు పట్టించాలి.
మిల్లు పట్టించిన పిండిని బరక లేకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు మనం karapusaలోకి ఏమేం కావాలో చూద్దామండి. సాల్ట్, వెన్నపూస, వాము, కారం, నువ్వులు. ఇందాక మనం జల్లించి పెట్టుకున్న పిండిలోకి ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. karapusa కరకరలాడుతూ రావాలంటే ఒక చిన్న బౌల్ వెన్నపూసని లైట్గా కరిగించి మనం పిండిలో కలుపుకోవాలండి. అలా కరిగిస్తాం వల్ల పిండి అంతా కలిసిద్ది కదా. అందుకు వాము తీసుకున్నాం కదండి, ఇలా నీళ్ళల్లో కలుపుకొని వాముని పిండిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న పిండిని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా అన్నీ కలిసిన తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుని కలుపుకుంటే పిండి అనేది పలసన అవ్వదండి. చూసుకుంటూ కలుపుకోండి, కొంచెం కొంచెంగా పోసుకుని. karapusa పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా చాలా మృదువుగా కలుపుకోవాలండి. ఇలాగా ఇలా మృదువుగా కలుపుకున్నప్పుడు మనకి కింద అనే పిండి అనేదండి అతకదండి. ఇలా పిండి అతకకుండా ఇలా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కలుపుకోవాలి.
Karapusa తయారు చేసుకుంటాం కోసం బాండీ పెట్టుకున్నాను. దానిలోకి ఒక లీటర్ నూనె పోసుకున్నాను. ఇదిగోండి చూసారు కదండి, ఇవి karapusa గిద్దలు. బెజ్జాలు అనేవి మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఉన్నాయి. ఇలా బెజ్జాలున్న గిద్ద లోపలికి కొంచెం నూనె తీసుకుని ఇలా రాసుకోవాలి. బెజ్జాలు లేని గిద్దకేమో బయట పక్కన రాసుకోవాలి. ఇలా రాసుకుంటాం వల్ల పిండి అనేది గిద్దలకు అంటకుండా మృదువుగా వచ్చిద్ది. ఇప్పుడు ఇలా పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఆ ఉండని గిద్ద లోపల పెట్టుకోవాలి. ఇందాక మనం నూనె పోసుకున్నాం కదా, ఆ నూనె అనేది కాగిందో లేదో చూసుకుంటున్నాను. నూనె అనేది కాగిందండి. ఇప్పుడు మనం karapusaని ఒత్తుకుందాము. అలా గిద్దని ఒకే పొజిషన్లో పెట్టుకుని ఇలా చుట్టూతో తిప్పుకోవాలండి. అప్పుడు karapusa చుట్ట అనేది మనకి బాగా వస్తుంది. ఇలా కొంచెం ఉడుకు ఆగిన తర్వాత ఒక పక్క నుండి ఇంకో పక్కకు తిప్పుకోవాలి. అప్పుడు రెండు పక్కల మనకి బాగా ఉడుకుతుంది. ఇలా కొంచెం ఉడకాగుతం అయిపోయిన తర్వాత బయటకు తీసుకుని బౌల్లోకి పెట్టుకోవాలి. చూసారు కదండి, karapusa అనేది చుట్ట మనకి బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Don't forget to subscribe and like.